Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 26వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు, ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఈ వాక్యం మోషే గారి గురించి వ్రాయబడింది. మోషే గారి విశ్వాసం ఎంత గొప్పదో, ఆయన దేనికోసమైతే నిరీక్షిస్తున్నారో అన్న మాట కూడా మనకి ఇక్కడ గమనించవచ్చు. మోషే గారి జీవితం చూస్తే పుట్టింది ఇశ్రాయేలీల కోసమైనా పెరిగింది మాత్రం ఐగుప్తులో. కాబట్టి ఐగుప్తీయుల యొక్క సకల విద్యలు అభ్యసించిన వ్యక్తి. అపోస్తల కార్యగ్రంథం 7వ అధ్యాయం 22వ వచనంలో కూడా మనం చూస్తాం. మరంతటి ప్రావీణ్యం పొందిన మోషే గారు అరణ్యంలో తన మామ మందలను మేపుతున్నాడు. ఎందుకు మోషే గారికి ఈ పరిస్థితి వచ్చింది? అంత ప్రావీణ్యం ఉన్న వ్యక్తి ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంటి అంటే, ఆయన ముందు తేల్చుకోవాల్సిన కొన్ని విషయాలు నిలబడ్డాయి. అవేంటంటే, 1 దేవుడా లేదా లోకమా, 2 ఐగుప్తు ధనమా లేదా క్రీస్తు విషయమైన నింద, 3 అల్పకాల పాపభోగమా లేదా దేవుని ప్రజలతో శ్రమ, 4 ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడమా లేదా అధికారాన్ని త్రోసివేయడమా. ఇలా ఆయన ముందు కొన్ని సెలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఆలోచించడం మొదలుపెట్టాడు. ఐగుప్తు ధనమా అని ఆలోచన చేస్తే, నీ ధనం ఎక్కడుండునో అక్కడే నీ హృదయం ఉంటుంది అని వాక్యంలో ఉంది. ధనం దేవుని దగ్గర నుండి మనల్ని దూరం చేస్తుంది, కాబట్టి దాన్ని వద్దు అనుకున్నాడు. ఇక అల్పకాల పాపభోగమా అని ఆలోచన చేస్తే, పాపంతో వచ్చే సంతోషం కొద్దిసేపే ఉంటుంది, కానీ దాని గమ్యం మాత్రం నిత్య నరకాగ్ని. కాబట్టి దాన్ని కూడా వద్దు అనుకున్నాడు. ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకోవడమా అని ఆలోచన చేస్తే, హోదాని బట్టి అతిశయించడం మోషే గారికి ఇష్టం లేదు. మన అతిశయం ఏదైనా ఉంది అంటే అది భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవుని బట్టియే అని ఆలోచన చేశాడు. ఇలా అన్నిటినీ వద్దు అనుకున్నాక మోషే గారి ముందు నిలిచి ఉన్న విషయాలు ఏంటంటే, క్రీస్తు విషయమైన నింద, దేవుని ప్రజలతో శ్రమ, అధికారాన్ని త్రోసివేయడం. ఇవి ఆయన పెరిగిన వాతావరణానికి చాలా కష్టం. అయినా వాటినే సంతోషంగా స్వీకరించాడు. నిందలు, అవమానాలు, శ్రమలు అనుభవించడానికి సిద్ధపడ్డాడు. అంతఃపురాన్ని విడిచి అరణ్యానికి చేరాడు. యువరాజు మందల కాపరిగా మారిపోయాడు. ఎందుకు ఇంత కష్టాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు అంటే, వాక్యంలో మనం చూస్తాం, విశ్వాసమును బట్టి అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను అని.
ధనము, అధికారము తన కళ్ళ ముందు కనబడుతూ ఉన్నాయి. కానీ రాబోయే ప్రతిఫలం, రాబోయే బహుమానం మాత్రం తన కళ్ళ ముందు లేదు, కనపడట్లేదు. అయినా వాటినే ఎంచుకోవడానికి కారణం విశ్వాసమే కదా. మోషే గారు అవన్నీ వదిలేయడం ద్వారా ఆయనకి కలిగిన బహుమానం ఏంటి అంటే మంద కాపరి. మనమైతే ఇలానే అనుకుంటాం, అంతటి ధనాన్ని, అధికారాన్ని, హోదాన్ని, రాజరికాన్ని విడిచిపెట్టి వచ్చినందుకు దొరికిన బహుమానం ఇదా అనిపిస్తుంది. కానీ మోషే గారు నిరీక్షిస్తుంది దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతిఫలం కోసం. అదే ముఖ్యం అనుకున్నాడు. మన జీవితాల్లో కూడా చాలాసార్లు ఇలా చూస్ చేసుకునే పరిస్థితులు వస్తాయి. ఏది ఎంచుకుంటే మనకి మంచిదో తెలియదు. చాలాసార్లు పైకి కనిపిస్తున్న వాటిని బట్టి వాటిని తలుచుకొని వాటిని మనం ఎన్నుకొని అప్పటికి సమస్య తీరిపోతే చాలే అన్నట్లుగా మనం సెలెక్ట్ చేసుకుంటాం. అప్పటికప్పుడు సమస్య తీరిపోతే చాలే అనుకుంటే అప్పటితోనే మన నిరీక్షణ అయిపోతుంది. మోషే గారు తన ధనాన్ని, అధికారాన్ని, హోదాని పక్కకు పెట్టేసి దేవుడే కావాలి అని కోరుకున్నాడు. కానీ మనం అవసరమైతే దేవుని కూడా పక్కకు పెట్టేసి ధనం కోసం, అధికారం కోసం, హోదా కోసం పరుగులు తీస్తాం. అసలు మన ప్రార్థనే వాటి కోసం. ఇవి టెంపరరీ అని తెలుసు, కానీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాటి మూలాన ఒకవేళ మనకి మంచి జరగదు అని తెలిసినప్పుడు, ఒకవేళ మంచి జరగదు అనుకున్నప్పుడు అది శ్రమైనా మనం సంతోషంతో స్వీకరించాలి. ఒక ఉద్యోగం 50,000 జీతం ఉంటే ఇంకొక ఉద్యోగంలో 30,000 జీతం అని తెలిస్తే మనం ఖచ్చితంగా 50,000 ఉద్యోగాన్ని సెలెక్ట్ చేసుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళాకే తెలుస్తుంది అది ఎంత శ్రమ పడాలి అని. కాబట్టి ఎంచుకునే విషయంలో మనకి దేవుని జ్ఞానం కావాలి. దేవుని ఆలోచన ప్రకారం నడిచి ఆయన తోడుని, ఆయన సన్నిధిని కోరుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధున ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, మా అందరి జీవితాల్లో మీ చిత్తం జరగాలి అని కోరుకుంటాం. కానీ ఏదైనా ఎన్నుకోవలసిన పరిస్థితి వస్తే దేవుని చిత్తం అన్న మాటే మర్చిపోయి కష్టాలు కొని తెచ్చుకుంటూ ఉంటాం. దేవా, దయతో మమ్మల్ని క్షమించండి. మీ చిత్తమే, మీ ఆలోచనే, మీ సంకల్పమే మా అందరి జీవితాలు నెరవేరడానికి మీ కృప దయచేయండి. మమ్మల్ని ఆ దారిలో నడిపించండి, మార్గాన్ని చూపించండి. తండ్రి, మీకు వందనాలు. అయ్యా, ఇదిగో ఈ నూతన దినం దేవా, నూతనమైన వాత్సల్యముతో మమ్మల్ని ప్రేమిస్తూ నింపుతున్నందుకు మీకు వందనాలు. తండ్రి, ఈ దినమంతా కూడా మా ప్రయాణాల్లో, మా పనిపాట్లలో, అన్ని విషయాల్లో మీరే మాకు తోడుగా ఉండండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాల వారీగా మీరు బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని వారిని ఆశీర్వదించి మీ కృపతో నింపండి. దేవా, ఈ లోకంలో మేము కోరుకునేది ఒక్కటే, మంచి మనసు కలిగి తండ్రి అందరూ కూడా క్షేమంగా దేవా సుఖముగా బ్రతుకు నిమిత్తము ఎలా భక్తి చేయాలో తండ్రి ఆ గ్రహింపు వారికి దయచేయండి. మీ ఆత్మ నడిపింపును దయచేసి బలపరచమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి.
ఆమేన్.